నువ్వు ఊరుకో, అన్ని సెన్సార్ డైలాగులే. ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది, మర్చిపోకు.
భలే ఉంది ఇది. రాజీ రీల్ భలే ఉందిరా.
అయ్యగారు మంచినీళ్ళు.
అరే అంజీ, ఈ మంచినీళ్ళు వద్దు కానీ ఒక అర లీటర్ మజ్జిగలో ఓ అరచెక్క నిమ్మకాయ పిండి, ఓ అర చెంచా జీరా పౌడర్ వేసి, ఓ రొబ్బ కరివేపాకు, ఓ చిటికెడు ఉప్పు కలిపి కవ్వంతో చిలికి పట్టారా, కడుపులో కోసేస్తాను.
మీతో పాటు నేను కూడా కలుపుకున్నా.
కోరా గో కావలసినంత కో. ఏదో మోమాట వీడును.
ఈడికేమన్నా చెవులు దుబ్బాయా, చెలించడేంటి?
చింతకెళ్ళి చెడగొడదాం పద.
పద. నువ్వేం చెప్పినా ఓకే. నువ్వు అలా అస్సలు అనుకోకు. మా ఆయన చాలా మెచ్యూర్ మైండ్, అస్సలు అనుమానించరు.
ఈ రీల్స్ చూస్తున్న
ఇప్పుడు కూడా నేను ఒక అబ్బాయితో ఫోన్ మాట్లాడుతున్నానని అస్సలు అనుకోరు.
ఈ రీల్స్ ఎలా ఉన్నాయో తెలుసా? ఇదిగో ఇది.
ఒకవేళ అనుకున్నా అస్సలు అనుమానించరు.
ఎవరో పాత కాలేజ్ ఫ్రెండ్ అంట, గంటలు గంటలు తెగ మాట్లాడిస్తోంది.
అలాగే అలాగే.
చాటింగ్ కూడా చేస్తోంది. ఏదో మీటింగ్ కూడా ఉందంట.
ఎవరొచ్చినా రాకపోయినా మనిద్దరం మాత్రం ఖచ్చితంగా కలుద్దాం. వీలైతే కూల్ ఏరియాకి టూరేసేద్దాం.
అక్క చేజారిపోతుందేమో బా.
ఏం జారిపోదు, నువ్వేం కంగారు పడకు.
కంగారు పడకపోతే కాపురం కూలిపోద్ది బా.
కూలిపోతే కూలీలు పెట్టి మళ్ళీ కట్టించుకుందాంలే.
ఇంత కాన్ఫిడెంట్గా ఎలా బా?
తెలుసుకోవాలనుందా?
అర్జెంటుగా.
వెయిట్ పాపా, ఇన్కమింగ్ అవుట్ గోయింగా?
అవుట్ గోయింగ్ నేనే చేశా.
ఆహా, మాట్లాడు మాట్లాడు.
నీకు ఆ కలర్ షర్ట్ ఉంది కదా, చాలా బాగా ఫిట్ అయింది.
వీడు కూడా మొదలెట్టాడు.
ఎలా?
నువ్వు ఇందాక నుంచి ఫోను తిరగేసి తెగ మాట్లాడేస్తున్నావు. పాపం నువ్వు చెప్పిన వాడికి అర్థమైనయో లేదో మళ్ళీ చెయ్యి. చూస్తావేంటి, చెయ్యి.
చేస్తాను.
చెయ్యి.
You don't have sufficient balance. Please recharge if you want to call.
అంటే నీకెప్పుడు రీఛార్జ్ అయిపోయినా నా ఫోన్ పే నుండే కదా చేస్తాను. నిన్ననే రిమైండర్ వచ్చింది నీ కాల్స్ కత్తమ్మని. నువ్వేమో స్టాండప్ కమెడియన్లా అటు ఇటు తిరుగుతూ తెగ పెర్ఫార్మెన్స్ చేసేస్తున్నావు. చూసుకోవాలి కదా నేను. ఇదా? ఎందుకు?
ఏమో.
అయ్యగారు జీలకర్ర నిమ్మకాయ మజ్జిగ.
వీళ్ళిద్దరికీ ఇయ్యి.